ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లను అందిస్తామని, ఎవరూ అధైర్యపడవద్దని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని తెల్లారుపల్లి, మద్దులపల్లిలో అంతర్గత సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇళ్లకు మంత్రి శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టివ్వలేదన్న ఆయన, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పలు అభివృద్ధి, సంక్షేమ పథకాలు చేస్తున్నామని మంత్రి వెల్లడించారు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
రాబోయే రోజుల్లో విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత, ఎవరూ రందికి లోను కావాల్సిన అవసరం లేదు. ఇది పేదోడి ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చాలని వచ్చిన ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. భవిష్యత్తులో ఏ సమస్య ఉన్నా పేదోడికి అండగా ఉంటుందని మరొక్కసారి మీకు తెలుపుతూ, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు మన ఇందిరమ్మ పార్టీకి ఉండే విధంగా మీరు దీవించాలని కోరుతూ.